Village map కి టీపాన్ మ్యాప్ కి మధ్య ఉన్న తేడా ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. Welcome to the day 3 of 100 days real estate education. Village map అంటే ఒక గ్రామంలోని అన్ని రకాల భూములకు సంబంధించిన వివరాలన్నీ ఇందులో ఉంటాయి. ప్రభుత్వ భూములు, ప్రైవేట్ భూములు, అలాగే దేవాదాయ భూములు, ఇలా అన్ని రకాల భూములకు సంబంధించిన పూర్తి వివరాలు, వాటి సర్వే నెంబర్స్ ఇందులో ఉంటాయి. విలేజ్ మ్యాప్ అంటే ఒక గ్రామం మొత్తానికి ఐడెంటిటీ కార్డ్ లాంటిది. టీపాన్ మ్యాప్ అంటే ఒక పర్టికులర్ సర్వే నెంబర్ కి సంబంధించిన హద్దులు, విస్తీర్ణం, పొడవు, వెడల్పులు అన్నీ ఈ టీపాన్ మ్యాప్ లో ఉంటాయి. అంటే ఒక పర్టికులర్ ల్యాండ్ కు సంబంధించిన ఫుల్ మెజర్మెంట్స్ క్లారిటీగా ఈ మ్యాప్ లో ఉంటాయి. ఈ టీపాన్ మ్యాప్ ను ముఖ్యంగా భూ సమస్యలు మరియు హద్దుల యొక్క వివాదాలను పరిష్కరించడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడంతా కూడా డిజిటల్ సర్వేనే చేస్తున్నారు. అప్పుడు చైన్స్ అలాగే క్రాస్టాఫ్ సర్వే టూల్స్ తో మెజర్మెంట్స్ తీసి టీపాన్ మ్యాప్స్ తయారు చేసేవాళ్ళు. ఇప్పుడంటే మనకు ఆన్లైన్ లో అన్ని రకాల డిజిటల్ మ్యాప్స్ అందుబాటులో ఉన్నాయి. కానీ అప్పట్లో విలేజ్ మ్యాప్స్ అలాగే టీపాన్ మ్యాప్స్ మాత్రమే అందుబాటులో ఉండేవి. చైన్ మరియు క్రాస్టాఫ్ టూల్స్ తో సర్వే ఎలా చేస్తారనేది మనం డే 4లో తెలుసుకుందాం. Thank you for watching. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన పేజీని ఫాలో అవ్వండి.